Friends, welcome to our channel Bhavani tractor vlogs. నేను మీ భవానీని. ఈరోజు మన కుబోటా ట్రాక్టర్కి అయితే మట్టి లోడింగ్ అనేది అయితే వచ్చింది. చూపిస్తూ చూడండి, లోడింగ్ అనేది ఎక్కడ ఎక్కడ దేనికి తోలుతున్నాం అనేది. ఇంకొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్టు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు మనం అయితే లోడింగ్కి అయితే వెళ్తున్నాం. మట్టి లోడింగ్ మట్టి లోడింగ్ వచ్చేసి ఎక్కడ అనేది చూపిస్తా. ఈ వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మన పవర్ ట్రాక్ ట్రాక్టర్ వచ్చేసి మిర్చి లోడింగ్ అయితే ఉంది. అది మిర్చి లోడింగ్ అయితే వెళ్తుంది. మనం అయితే కుబోటా ట్రాక్టర్ వేసుకొని లోడింగ్ అయితే వెళ్తున్నాము. మనకి లోడింగ్ వచ్చేసి మామిడి తోటలో అయితే ఉన్నా, వాళ్ళ సొంత మామిడి తోట ఒకటి ఉంటే దాంట్లో దెబ్బ అనేది ఉంది. ఆ దెబ్బ అనేది తీసి వాళ్ళే తోలించుకుంటున్నారు. మట్టి మట్టి అనేది ఎక్కడ గ్రావెల్ అయితే లేదు. మాకు ఫారెస్ట్ ఉంది కానీ ఫారెస్ట్లో పెడితే ఒప్పుకోరు కాబట్టి వాళ్ళ సొంత పొలంలో అయితే వాళ్ళైతే లోడింగ్ అనేది పెట్టించుకొని ఇంటి మేరుకు అయితే మేరుకు అనేది మొన్న తోలాం కదా మనం, అవి గదులు అనేది కట్టారు. గదుల్లో పునా పునాదులు కానీ మట్టి అనేది తోలించుకుంటున్నారు. మనకు వచ్చేసి డిఫ డిస్టెన్స్ వచ్చేసి ఒక హాఫ్ కిలోమీటర్ కిలోమీటర్న్నర అయితే ఉంటుంది. మనకు వచ్చేసి ఈ డిస్టెన్స్కి ఎంత కిరాయి అనేది తీసుకోవచ్చో కామెంట్లో అయితే తెలపండి. మనకి లోడింగ్ అయితే ఇక్కడే బళ్ళు అనేది వచ్చాయి అన్నారు. ఫోన్ అయితే చేశారు, బళ్ళు అనేవి వచ్చాయి అన్నారు. అందువల్ల మనం అయితే స్పీడ్గా వచ్చేసాము. ఇక్కడికి వచ్చి చూస్తే మన బండి ఫస్ట్ బండి. బళ్ళు అనేది అయితే ఇంకా ఏం రాలేదు. ఇప్పుడే మిషన్ అనేది వచ్చి మిషన్ అనేది ఇప్పుడే వచ్చింది. మిషన్ ఇక్కడే ఉంది. బళ్ళు అయితే ఏమి రాలేదు. మనదే ఫస్ట్ బండి. ఇంతవరకు ఎవరు అయితే రాలేదు. చూడాలి మరి ఎన్ని బళ్ళు వస్తాయో ఏమో లోడింగ్కి వచ్చేసి. ఇంతవరకు ఇక్కడే మనకు ఇప్పుడు కనిపిస్తుంది కదా మేరకు అక్కడే. ఇప్పుడు ఇంకో బండి అనేది వస్తుంది. మా అన్న వాళ్ళ రామకృష్ణ అన్న వాళ్ళ అన్నారు కదా, వాళ్ళ ఐసర్ అయితే వస్తుంది. ఈ ప్రజెంట్ అయితే మా రెండు బళ్ళే వచ్చాయి. బళ్ళు అనేది ఇంకా రాలేదు. ఇప్పుడే ప్రజెంట్ ఇది ఒక బండి వస్తుంది కదా, వెనకాల ఇంకన్నా బళ్ళు ఎన్ని వస్తున్నాయో చూడాలి. లోడింగ్ అనేది మన ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్న్నర అయితే డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఫస్ట్ బండి మనదే కాబట్టి మనం అయితే లోడింగ్ అయితే పెడుతున్నాం ఇప్పుడే.
మనకి అన్లోడింగ్ వచ్చేసి అయితే ఇక్కడే చూసారు కదా, డిస్టెన్స్ అనేది ఎంత ఉందో. డిస్టెన్స్ వచ్చేసి ఎంత కిరాయి అనేది తీసుకోవచ్చో కామెంట్లు అయితే తెలపండి. మనకి అన్లోడింగ్ వచ్చి ఫస్ట్ బండి మనదే కాబట్టి ఇప్పుడు అన్నీ సర్దేసి వెళ్ళారు. ఇక్కడ మా కనిపిస్తుంది కదా ఇల్లు, అంత మెరుగు గదుల్లో సరిపడే అంత మట్టి అయితే మనం అయితే తోలాలి ఈరోజు.
ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మన ఛానల్ అయితే చాలా ఉన్నాయి. ఒకసారి మన ఛానల్ విజిట్ చేసి వీడియోస్ అనేది అయితే చూడండి. మా మేమైతే వచ్చేసి మనమైతే ర్యాంప్ వేద్దామన్నా అన్న అయితే చెప్పాము. అన్న వాళ్ళు అయితే వద్దులే, మనం మామూలుగా పొదుపు చేసి తర్వాత మిషన్ అయితే లోపల అయితే సర్దించుకుంటామన్నారు. లేదంటే మనం అయితే ర్యాంప్ వేసి డైరెక్ట్గా గదుల్లోకి వెళ్ళేటట్టు అయితే తోదాం అనుకున్నాంలే, కానీ అన్న వాళ్ళు ఎందుకులే పచ్చి గోడలు వచ్చేసి పచ్చి గోడలని మామూలుగా బయట అనేది కారిపించుకొని తర్వాత మిషన్తో ఎత్తిచ్చి లోపల అయితే పో పోపించుకుంటారంట. అందువల్ల మనమైతే బయట అయితే కుప్ప వెంబడి కుప్ప, అదే ట్రిప్ వెంబడి ట్రిప్ ఆనించి అయితే కారడం అనేది జరుగుతుంది. మనకి ఈ డిస్టెన్స్ వచ్చి ఎంత తీసుకోవచ్చో కామెంట్లు అయితే తెలపండి.